అందరూ ఎలా ఉన్నారు? హ్యాపీ అందరికీ happy morning and happy Bhogi and Sankranti to you all అండి. అందరూ హ్యాపీగా పాజిటివ్గా ఉండాలని నేను కోరుకుంటున్నాను మనస్ఫూర్తిగా. And welcome back to our channel Inner Soul World Tarot అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. లైక్ అనేది ఇచ్చేసేయండి. ఎందుకని అంటే ఆ లైక్ అనేది ఇవ్వడం వల్ల మీరేమీ ఒక డబ్బులని ఖర్చు పెట్టేదే ఏం లేదు కదా, జస్ట్ ఎనర్జీస్ ఎక్స్చేంజ్ అనమాట. ఊరికే రీడింగ్ విన వినకుండా జస్ట్ అది అనేది చేసిన తర్వాత వింటే దాని యొక్క పాజిటివిటీ మీకు వస్తుంది. సో ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని చూసేయండి, నో ప్రాబ్లం. అండ్ ఇవి నేను చెప్పే రీడింగ్ జనరల్ రీడింగ్ అండి. ఇది కనుక మీరు రెజనేట్ అయితే మీది అని అనుకోండి, if not మీకు రెజనేట్ కాకపోతే జస్ట్ స్కిప్ చేసేయండి, no need to worry. And మీకు పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే స్క్రీన్ పైన నా నెంబర్ కనపడుతుంది, అదర్వైజ్ డిస్క్రిప్షన్లో కనపడుతుంది. ఆ నెంబర్కి కాల్ చేసినా మెసేజ్ చేసినా I will be contact with you. Thank you so much అండి. బట్ రీడింగ్స్ are chargeable అండి, ఖచ్చితంగా పే చేయాల్సి ఉంటుంది. Okay, thank you. నన్ను చాలా చాలా సపోర్ట్ చేస్తున్నారు. Thank you so much for your all support అనమాట. Gratitude to all of you అండి. అండ్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఈరోజు మీ ప్రజెంట్ ఎనర్జీస్ అంటే ఇంకా ముందు ఇప్పుడైతే సంక్రాంతి అనేది స్టార్ట్ అయింది కాబట్టి ఇంకా ముందుకి ఫ్యూచర్ అవుట్కమ్స్ ఎలా ఉంటాయి అండ్ ప్రజెంట్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి మీకు మీ పార్ట్నర్కి ఇద్దరికి కలిపి చూద్దాము. అండ్ ఫ్యూచర్ ఎనర్జీస్ ఏంటి, యూనివర్స్ మీకు ఇచ్చే గైడెన్స్ ఏంటి, ఓకేనా? ఇది అన్నమాట వీడియో. వీడియోలోకి లేట్ చేయకుండా అయితే వెళ్ళిపోదాము, వచ్చేయండి. Thank you God, thank you universe, thank you angels and spirits. Please guide మా వ్యూయర్స్ అండ్ వాళ్ళ పార్ట్నర్స్ యొక్క ఎనర్జీ లెవెల్స్ ఎట్లా ఉన్నాయో చూపించేయండి. Thank you God, thank you universe. Please give accurate reading. Angels and spirits, please give accurate reading for my viewers and their partners too. వాళ్ళ యొక్క ప్రజెంట్ ఎనర్జీస్ ఎట్లా ఉన్నాయి ప్లీజ్ చెప్పేసేయండి. లవర్ బాయ్ టైప్లో ఆలోచిస్తున్నారు ఎవరో కానీ, మీరు కానీ మీ పార్ట్నర్ కానీ అని చెప్పుకోవచ్చు. అది రివర్స్డ్ అయ్యి అప్రైట్ అయి పడింది. సో మీ ఎనర్జీస్ ఎట్లా ఉన్నాయి? సమ్టైమ్స్ చూడండి సాడ్ ఎనర్జీస్ వస్తున్నాయి. మీవో మీ పార్ట్నర్వి తెలియదు, పక్కన పెట్టేద్దాం వాటిని. Thank you God, thank you universe. Please give accurate reading for my viewers. ఏందండి ఇట్లా పాపప్ అవుతున్నాయి, ఎనర్జీస్ ఎట్లా ఉన్నాయి మీవి? Thank you so much God and universe. Please give accurate reading for my viewers and their partners too. వాళ్ళ ప్రజెంట్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి యాక్యురేట్ రీడింగ్ అయితే ఇచ్చేసేయండి. ఈ రెండు పక్కన పెట్టేద్దాము. ఓ గాడ్, ఇన్ని పడినాయా? సరే మళ్ళీ మళ్ళీ షఫుల్ చేద్దాం. ప్లీజ్ మీ పేరు అండ్ మీ పార్ట్నర్ పేరు అనుకోండి, ఎనర్జీస్ అందుతాయి. Thank you God, thank you universe. Please give accurate reading for my viewers and their partners too.
Thank you. Please మా చూసే వ్యూయర్స్ యొక్క ఎనర్జీస్ అండ్ వాళ్ళ పార్ట్నర్స్ యొక్క ఎనర్జీస్ అయితే చూపించేయండి. ఫస్ట్ మా వ్యూయర్స్ యొక్క ఎనర్జీ చూద్దాము ఎట్లా ఉంది. ఇది మీ ఎనర్జీ అండి, చూసే వ్యూయర్స్ యొక్క energy. King of swords emotional, very emotional ఎనర్జీలో ఉన్నారు. అట్లాగే కొంచెం కరేజ్గా కూడా ఉన్నారని చెప్పుకోవచ్చు. ఏదైతే అది అయింది అని సిట్రైట్ అయి ఉన్నారు. అండ్ చీటింగ్ ఎనర్జీస్ కనిపిస్తున్నాయండి. మీ చుట్టూతా ఉండే వాళ్ళు చీట్ చీటింగ్ అయినా అయి ఉండొచ్చు, చీటింగ్ ఎనర్జీలో ఉన్నారు. ఖచ్చితంగా చీటింగ్ అయితే జరగబడుతుంది మీ చుట్టూతా, కేర్ఫుల్గా అయితే ఉండండి. అండ్ మీరు ఒక ప్యాషనెట్ ఎనర్జీతో ముందుకెళ్తున్నారని చెప్పుకోవచ్చు. సక్సెస్ కోసం ముందుకైతే వెళ్తున్నారని చెప్పుకోవచ్చు. అండ్ మీ ఫ్యామిలీతో హ్యాపీ లైఫ్ స్పెండ్ చేస్తున్నారు, హ్యాపీ ఫ్యామిలీ లైఫ్ అనమాట. మీ యొక్క ఫ్యామిలీతో హ్యాపీ లైఫ్ని అయితే స్పెండ్ చేస్తున్నారు. మీ వెనకాల మీరు చీటింగ్ ఎనర్జీస్ కనపడుతున్నాయి కాబట్టి మీరు కొంచెం మంచిగా ఉంటే బాగుంటుంది అని అనిపిస్తుంది. ఎందుకంటే సమ్టైమ్స్ అంటే చీట్ చేస్తున్నారని కాదు, బట్ ఏంటంటే ఒక్కొక్క మాట ఒక్కొక్కరికి బాగా నచ్చదు కదా. సో అట్లాంటి ఎనర్జీస్ ఏమైనా ఉంటే డ్రాప్ అవుట్ చేసుకోండి. చెప్తున్నానని తప్పుగా అనుకోవద్దు, మనకు వచ్చిందే మనం మాట్లాడతాం, అంతేగాని వేరేదైతే చెప్పడానికి కాదు కదా. అండ్ డబ్బుల విషయంలో అయితే కొంచెం ఆలోచన అయితే ఉంది. అంటే కొంచెం కంజూస్ స్టేట్ అని చెప్పుకోవచ్చు, అంటే కొంచెం పిసినారితనంగా ఉండొచ్చు అని చెప్పుకోవచ్చు. అండ్ మీ వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ అయితే ఖచ్చితంగా మారబోతుంది. మీ మీకు లెసన్స్ అనేవి గుడ్ లెసన్సా ఇదర్ బ్యాడ్ లెసన్సా ఏదనేది ఖచ్చితంగా మీకైతే ఫార్చ్యూన్ అనేది చేంజ్ అవబోతుంది. గుడ్ కర్మలో ఉంటే గుడ్ లెసన్స్ నుంచి, బ్యాడ్ కర్మలో ఉంటే బ్యాడ్ లెసన్స్ నుంచి అయితే నేర్చుకునేది ఉంది. అండ్ వచ్చేసి ఎయిట్ ఆఫ్ కప్స్ వచ్చి ఏం ఇండికేట్ చేస్తుంది అంటే వెనకాలన్న ప్రేమని, అంటే వెనకాల చూపించే కేర్ని, లవ్ని వదిలేసి ముందరికి వెళ్ళిపోతున్నారు. ఏదో వెతుకుతున్నా వెతుకుతూ ముందుకు వెళ్ళిపోతున్నారు. వెనకాల వాళ్ళ ప్రేమను పట్టించుకోకుండా ఏదో వెతుక్కుంటూ ముందరకైతే వెళ్ళిపోతున్నారు. ఇవి మీ ఎనర్జీస్. ఓవరాల్గా మీ ఎనర్జీస్ ఇట్లా ఉన్నాయి. అండ్ అండ్ వచ్చేసి మీ పార్ట్నర్ యొక్క ఎనర్జీస్ ఎట్లా ఉన్నాయి ఇవి కూడా చూసేద్దాం. Thank you God, thank you angels. మా వ్యూయర్స్ యొక్క పార్ట్నర్స్ ఎనర్జీ ఎలా ఉంది, ఏ రకంగా ఉంది చెప్పేసేయండి. ప్రజెంట్ ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళ partner in intentions and thoughts ఏ రకంగా ఉన్నాయి. Please give accurate reading universe. Universe please give accurate reading for my viewers partners. ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళ ఇంటెన్షన్స్ అండ్ థాట్స్ ఎలా ఉన్నాయి. Please give accurate reading universe. Please give accurate reading universe. మా వ్యూయర్స్ యొక్క పార్ట్నర్స్ రైట్ now ఏం ఆలోచిస్తున్నారు, సెలబ్రేషన్స్ చేసుకోవాలని అయితే ఆలోచిస్తున్నారు. ఫర్ what, దేనికని చూద్దాము.
బాటమ్ డెక్ వచ్చేసి ఎవరో అయితే ఆఫర్ ఇస్తున్నారండి. అది ఏం ఆఫరు, ఎలాంటి ఆఫర్ అనేది కూడా చూసేద్దాము. ఖచ్చితంగా మీకు కనిపిస్తున్నాయని అనుకుంటున్నాను. ఆఫర్ అయితే ఇవ్వాలనుకుంటున్నారు, అది ఎట్లాంటి ఆఫరు, ఏం ఆఫర్ అనేది చూద్దాము. చూడండి, కనిపిస్తున్నాయా? అండ్ ఇవి చూడండి, ఈ పక్కకు పెట్టేద్దాము. ఇది బాటమ్ డెక్ ఆఫర్ అయితే ఇస్తున్నారు సమ్ పర్సన్ అయితే. మీరు హార్డ్ వర్కింగ్ అయితే చేస్తున్నారు, ఫ్యా ఫ్యామిలీతో హ్యాపీ లైఫ్ స్పెండ్ చేయాలి అని అనుకుంటున్నారు. సెలబ్రేషన్ మోడ్లో అయితే ఆలోచిస్తున్నారు. అండ్ మీది మీ పార్ట్నర్ది చూసారా, లవర్స్ కనెక్షన్ అనమాట, సోల్మేట్ కనెక్షన్. ఖచ్చితంగా ఎక్కడికి వెళ్ళినా కూడా కలుస్తారు అని చెప్పుకోవచ్చు. అంటే విడిపోమని నేను చెప్పట్లేదు, ఇఫెక్ట్ విడిపోయిన వాళ్ళు ఉంటే కనుక వాళ్ళు కలిసే మొమెంట్ అనేది ఉంది ఖచ్చితంగా. ఎందుకంటే సోల్మేట్ ఎనర్జీ మీకు కూడా తెలుసు కదా ఏమవుతుంది సోల్మేట్ ఎనర్జీ ఉంటే అనేది. సో ఇది అన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ హార్డ్ వర్కింగ్ అయితే చేస్తున్నారు ఖచ్చితంగా, ఆర్కిటెక్చర్ ఇంటలెక్చువల్గా హార్డ్ వర్క్ అయితే చేస్తున్నారు. మీ కష్టానికి తగిన ప్రతిఫలం అనే దానికోసం ఎదురు చూస్తున్నారు. చాలా శ్రమ అయితే పడుతున్నారు. దాని యొక్క రిజల్ట్ ఎట్లా ఉంటుంది అంటే ఎంత ప్యాషనెట్గా ఉంటుంది అనే దానికోసం అయితే వెయిట్ చేస్తున్నారు. ఇక్కడ చూసారా, ప్యాషనెట్ ఎనర్జీ ఖచ్చితంగా కనబడుతుంది. చేసిన వర్క్కి సక్సెస్ కోసం అయితే ఖచ్చితంగా ఎదురు అయితే చూస్తున్నారు. అండ్ ఫ్యామిలీతో హ్యాపీ సెలబ్రేషన్స్ అని చేసుకోవాలనుకుంటున్నారు. ఆప్షన్స్ ఏది చూస్ చేసుకోవాలని అర్థం కాని పొజిషన్లో ఉన్నారు. ఆలోచన అయితే ఉంది, పలానా ఆప్షన్ చూస్ చేసుకోవాలా లేదా అనేది. విత్ కింగ్ ఆఫ్ కప్స్ చూడండి, ఎమోషనల్లీ ఆలోచన అయితే చేస్తున్నారు. బట్ మీకు అయితే న్యాయం అయితే చేస్తున్నారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒక ఫాదర్లీ అండ్ ఎమోషనల్ బ్యా థింక్ అనేది ఆలోచిస్తున్నారు. ఖచ్చితంగా మీకైతే హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేయాలని ఆలోచిస్తున్నారు. అండ్ ఇది ప్రజెంట్ ఉన్న ఎనర్జీ. ఫ్యూచర్ ఎనర్జీ చూద్దాం. Thank you God, thank you universe. Me future energy and me partner యొక్క ఫ్యూచర్ ఎనర్జీ ఎట్లా ఉంది, future outcomes. Thank you God, thank you angels, angels and spirits, please guide. మా వ్యూయర్స్ యొక్క అండ్ మా వ్యూయర్స్ పార్ట్నర్స్ యొక్క ఫ్యూచర్ అవుట్కమ్స్ ఏంటి, ఫ్యూచర్ యాక్షన్స్ ఏంటి, ఏం చేయబోతున్నారు ఇద్దరు. మా వ్యూయర్స్ అండ్ వాళ్ళ పార్ట్నర్ ఎటువంటి యాక్షన్ తీసుకోబోతున్నారు, ఫ్యూచర్ యాక్షన్ ఏంటి, ఫ్యూచర్లో మా వ్యూయర్స్ అండ్ వాళ్ళ పార్ట్నర్స్ ఎటువంటి యాక్షన్, ఫ్యూచర్ యాక్షన్ తీసుకోబోతున్నారు. Please give accurate reading.
ఇది మీది అండ్ ఇది వచ్చేసి మీ పర్సన్ది. బాటమ్ డెక్ వచ్చేసి బ్యాలెన్స్ చేయాలనుకుంటున్నారు. ఎవరు చేయాలనుకుంటున్నారు చూద్దాం. మీకు కూడా మీ పర్సన్ మీద అన్కండిషనల్ లవ్ ఉంది. ఖచ్చితంగా అన్కండిషనల్ లవ్, ఏంజల్స్ బ్లెస్సింగ్స్తో పాటు అన్కండిషనల్ లవ్ అయితే ఖచ్చితంగా ఉంది. అండ్ నైట్ ఆఫ్ పెంటికల్స్ ఖచ్చితంగా నైట్ మే మేర్ ఎనర్జీ అంటే ఏంటంటే ఖచ్చితంగా పెంటికల్స్ కోసం అంటే డబ్బుల కోసం, ఒక స్టెబిలిటీ కోసం వెల్ ఎక్కడికైనా వెళ్ళాలి అనే ఒక ఎనర్జీ అయితే, అండ్ లగ్జరియస్ లైఫ్ లీడ్ చేయాలి అని అనుకుంటున్నారు ఖచ్చితంగా. And page of pentacles with knight of pentacles ఖచ్చితంగా డబ్బులకైతే స్టెబిలిటీ అనేది ఖచ్చితంగా వస్తుంది అని చెప్పుకోవచ్చు. ఫైనాన్షియల్ లాస్లో కూడా ఉన్నారని చెప్పుకోవచ్చు. ఇప్పటి వరకు అయితే ఫైనాన్షియల్గా అంత ఫిట్గా లేరు, కొంచెం లోలోనే ఉన్నారు అని చెప్పుకోవచ్చు. But finally you you made your day అంటే లగ్జరియస్ లైఫ్ అనేది లీడ్ చేయొచ్చు. సో ఇవి మీ ఫ్యూచర్ ఎనర్జీస్ అన్నమాట. ఫైనాన్షియల్ స్టెబిలిటీ అనేది ఖచ్చితంగా వస్తుంది మీ ఫ్యూచర్లో. అండ్ మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో మీకు వాళ్ళకి ఖచ్చితంగా అన్కండిషనల్ లవ్ అనేది వస్తుంది ఫ్యూచర్లో. ఫైనాన్షియల్గా కూడా లాస్ అనేది ఎదుర్కోవచ్చు. ఇప్పటి వరకు అయ్యుంటే కనుక ఇంక మీదట అవ్వకుండా చూసుకోండి. అంటే గుడ్డిగా నమ్మి ఎవరికైతే డబ్బులు అయితే ఇవ్వద్దండి. ఇప్పుడు ఇంకా మీదట అవ్వ అవ్వలేదు అని అనుకుంటే మాత్రం ఇప్పుడు జాగ్రత్త పడండి ఖచ్చితంగా. ఇది ఫ్యూచర్ గురించి కాబట్టి ఫ్యూచర్లో జరిగే అవకాశం ఉంది. సో ఫైనాన్షియల్ లాస్ ఎవరికి నమ్మి అయితే డబ్బులు అయితే ఇవ్వద్దు, ఎవరిని నమ్మద్దు ఈజీగా. అండ్ ఇవి వచ్చేసి మీ పార్ట్నర్ యొక్క ఫీలింగ్స్ అన్నమాట. మీ పార్ట్నర్ ఫీలింగ్స్ తానే తాను స్ట్రెంత్ అని అనుకుంటున్నారు. ఖచ్చితంగా మీకు మీ పార్ట్నర్, ఇది నేను చెప్పాలి అనుకుంది ఏంటంటే ఖచ్చితంగా మీరు మీ పార్ట్నర్ ప్రస్తుతం అయితే కలిసి లేరు అని చెప్పుకోవాలి. ఎందుకంటే ఫర్ దీనికి మీకు ఖచ్చితంగా రీయూనియన్ కార్డ్ అయితే వచ్చేసింది. చూసారు కదా మీరు రీయూనియన్ కార్డ్ చూస్తున్నారు కదా. రీయూనియన్ కార్డ్ అంటే మీరు మీ పార్ట్నర్ దూరంగా ఉన్నారు, లాంగ్ లాంగ్ డిస్టెన్స్ రిలేషన్ అయినా ఉండొచ్చు, లేదు అంటే ఇద్దరు కొంచెం అనివార్య కారణాల వల్ల విడిపోయినా ఉండొచ్చు. బట్ ఫైనలీ జస్టిస్ అనేది ఖచ్చితంగా జరుగుతుంది. Okay, and queen of cups ఏం ఇండికేట్ చేస్తుందంటే ఒక మదర్ లాగా, ఒక అమ్మలాగా మీరు తనని చూసుకున్నారు. ఒక మదర్లీ కేరింగ్ నేచర్ తోటి మీరు తనని తనని ఆమెనో ఎవరో కానీ మేల్ అయినా ఫీమేల్ అయినా ఒక మదర్లీ అపీరెన్స్, ఒక అంటే నర్చరింగ్ అంటే చాలా గారాబంగా చూసుకున్నారు అని చెప్పుకోవచ్చు ఎవరైతే పార్ట్నర్ ఉన్నారో వాళ్ళు. అండ్ జస్టిస్ ఖచ్చితంగా న్యాయం అయితే జరుగుతుంది. మీకు మీరు చూసిన దానికి మీరు పెట్టిన దానికి ప్రతిఫలం అయితే ఖచ్చితంగా జరుగుతుంది. అండ్ కింగ్ ఆఫ్ పెంటికల్స్ ఒక అంటే మీరు అడ్వైజర్ లాగా తనకి ఒక ఎమోషనల్ బ్యాలెన్స్ అనేది ఖచ్చితంగా ఇచ్చారు కాబట్టి మీకు ఖచ్చితంగా న్యాయం అయితే జరుగుతుంది. అప్పుడప్పుడు మీరు కూడా ఫైనాన్షియల్ స్టెబిలిటీ కోసం అయితే ఎదురు చూస్తూ ఉంటారు. అంటే మీకు బట్ వాళ్ళతో పోల్చుకుంటే అంతగా అయితే ఏం లేదు, బట్ కొంచెం ఫైనాన్షియల్ ఫిట్ కోసం కూడా వెయిట్ చేస్తున్నారు అని చెప్పుకోవచ్చు. మీరే స్ట్రెంగ్త్ అయ్యి ఖచ్చితంగా అన్ని వైపులా ఒక ఎంతటి వారినైనా కూడా లొంగ తీసుకునే కెపాసిటీ ఉన్న పర్సన్ అని మీరు ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. అండ్ ఫైనల్లీ మీరు మీ పార్ట్నర్తో రీయూనియన్ యూనియన్ ఖచ్చితంగా ఉంది. అండ్ యూనివర్స్ ఏం గైడెన్స్ ఇస్తుంది మీ ఇద్దరికి అనేది కూడా చూసేద్దాం. యూనివర్స్ మా వ్యూయర్స్ అండ్ వాళ్ళ పార్ట్నర్స్కి మీరు ఎటువంటి గైడెన్స్ ఇవ్వాలి అనుకుంటున్నారు? మా వ్యూయర్స్ అండ్ వాళ్ళ పార్ట్నర్స్కి మీరు ఎటువంటి మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు? Please give accurate reading universe. Angels, thank you so much. Please give message to our viewers and their partners, accurate message. ఇవి మీది అండ్ ఇది వచ్చేసి మీ పార్ట్నర్ది. ఓకే, ఇది మీది చూడండి, స్పిరిట్ రిలేషన్షిప్. మీ ఇద్దరిది ఎట్లాంటి రిలేషన్షిప్ అని అనుకుంటున్నారు అంటే అది ఒక స్పిరిట్ రిలేషన్షిప్. చూస్తున్నారు కదా, ఏం రిలేషన్షిప్ కనబడుతుంది? స్పిరిట్ అన్నమాట. మీ ఇద్దరిది సోల్మేట్ కనెక్షన్ అని ఖచ్చితంగా సెకండ్ డిక్లరేషన్ ఫామ్ అయింది. చూడండి, ఇంట్యూషన్ ఏం చెప్తుందో అది వినండి. కనెక్షన్ సైన్స్, ఇన్స్పిరేషన్స్ ఏమి మీ ఇంట్యూషన్ మీకు చెప్తుంటే అది మాత్రమే చేయండి. ఖచ్చితంగా మీకు ఏం అనిపిస్తే అది చేయండి. జస్ట్ మీ రిలేషన్ని మీరు బ్యాకప్ చేసుకోగలరు ఖచ్చితంగా. అండ్ సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్, మీరు దేనికోసం అయితే మీ ప్రొఫెషన్లో వెయిట్ చేస్తున్నారో ఖచ్చితంగా మంచి రోజులు అనేవి రానున్నాయి. మీరు ఒక కమిట్మెంట్ ఇచ్చి దాన్ని ఫుల్ఫిల్ చేయడానికి ట్రై చేయండి. ఖచ్చితంగా మీకు మంచిది అంటే కాన్ఫిడెంట్గా బిల్డప్ చేసుకొని మీ గోల్ ఏదైతే ఉందో దానికి వచ్చిన ఆపర్చునిటీని యూటిలైజ్ చేసుకొని ముందుకెళ్ళిపోండి. మీ సక్సెస్ అనేది ఖచ్చితంగా ఉంది, చూసుకోండి. ఏంజల్స్ మెసేజ్ ఇస్తున్నారు, వెల్త్ ఆపర్చునిటీ ఖచ్చితంగా మీ మీద వెల్త్ షవర్ అనేది ఖచ్చితంగా ఉంది, hundred percent accurate. So go with the flow, మీది బాగుంది యూనివర్స్ మెసేజ్. అండ్ మీ పార్ట్నర్ యూనివర్స్ message చూడండి. మీ పార్ట్నర్ క్లోజ్డ్ బుక్ అయిపోయి ఉన్నారు, ఓపెన్గా ఉండాలి. ఖచ్చితంగా కమ్యూనికేషన్ అనేది మంచిగా మాట్లాడి తెలుసుకోవాల్సిన పొజిషన్ అయితే ఉంది. ఏదైతే మిమ్మల్ని చీట్ చేసి లేదా చీట్ అనే మాట అనొచ్చో లేదో నాకు తెలియదు, మిమ్మల్ని ఏదైతే బాధ పెట్టున్నారో ఆ బాధని ఫర్గివ్ చేయాలి. అంటే ఏంటంటే మీరు తను ఏమైనా మాట మాట అనుకుని ఉన్నా కూడా కొంచెం ఫర్గివ్నెస్ అనేది ఉండాలి. మనుషులతో మాట్లాడుతూ ఉండాలి. మనుషులు అంతేగాని లోన్లీగా ఫీల్ అవుతూ లోన్లీగా కూర్చుంటే చాలా లాస్ అనేది కనపడుతుంది. ఎందుకంటే అది ఎమోషనల్గా పిండేస్తూ ఉంటుంది. సో అట్లా ఉండొద్దు, ఓపెన్ అవ్వమని చెప్తున్నారు universe. Your desires are within reach. ఖచ్చితంగా మీరు ఏదైతే కోరుకున్నారో, మీ పార్ట్నర్ ఏదైతే కోరుకున్నారో నమ్మకం పెట్టి చేసినట్టయితే ఖచ్చితంగా ఎక్సైట్మెంట్ తోటి మీ సక్సెస్ మీరు ఎదుర్కోవచ్చు. ఖచ్చితంగా ఓపికతోని నమ్మకంతో అన్నీ పెట్టుంటే ఖచ్చితంగా మీరు అనేది ఖచ్చితంగా మీ కోరికల్ని మీరు తీర్చుకోగలుగుతారు. అండ్ చూడండి, compassion, self care, simplification, beauty. ఎప్పుడూ కూడా సెల్ఫ్ కేర్ అనేది తీసుకోవాలి. అంటే ఏదో అయిపోయింది బాధలో ఉండేసి మనం ఇక్కడనో ఇక్కడ వరకే ఉండిపోవాలి అని అయితే అనుకోకూడదు. గో విత్ the flow ముందుకు వెళ్తూ ఉంటేనే మన ఎనర్జీస్ అనేవి చేంజ్ అవుతూ ఉంటాయి, లేదన్నా కూడా స్ట్రక్ అయిపోతూ ఉంటాయి. సో మంచిగా ఆలోచించి మన ఎనర్జీస్ని మనం బూస్టప్ చేసుకోవాలి. ఖచ్చితంగా ఆ వే నుంచి మూవ్ ఆన్ అయిపోవాలన్నమాట. అండ్ మన సెల్ఫ్ గ్రూమింగ్ కూడా చాలా ఇంపార్టెంట్. సెల్ఫ్ గ్రూమ్ అనేది కూడా ఖచ్చితంగా ఉండాలి. మన మనది మనకి first self important, self grooming, self respect అనేవి త్రీ ఆస్పెక్ట్స్ మనకి very very important. After that after that అనేది నెక్స్ట్ పర్సన్ గురించి ఆలోచిస్తాము. అండ్ అది ఎవరైనా పార్ట్నర్ అయినా కూడా సంథింగ్ ఎవరైనా కూడా ఫస్ట్ మన గ్రూమింగ్ మనకి ఇంపార్టెంట్, then after next అనమాట. ఓకే, ఇది యూనివర్స్ ఇచ్చే మెసేజెస్. అండ్ మీ పర్సన్ మీతో ఏం చెప్పాలనుకుంటున్నారు? ఓవరాల్ రీడింగ్ చూసాక నాకు కొంచెం బాధలో ఉన్నారని అనిపించింది. సో ఓవరాల్ ఎనర్జీస్ అంటే మీ పర్సన్ మీతో ఏం చెప్పాలనుకుంటున్నారో కూడా చూసేద్దాం. ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు? ఫోర్ కార్డ్స్ అయితే తీసాను. Don't make decision based on guilt or what you think you should do, for it is only in being true or to true to yourself that you can be true or to others. ఏమంటే ఇప్పుడు గిల్ట్తోనో లేదంటే గిల్ట్ అంటే తెలుసు కదా, మనం రిగ్రెట్ ఫీలింగ్ అనేది ఉంటుంది కదా, మనం ఏదో చేసాము సంథింగ్, అది సిచ్యువేషన్ బేస్ చేసుకొని అయితే తీ వెళ్ళొద్దు, గిల్ట్ ఫీల్తో ఎటువంటి డెసిషన్ తీసుకోవద్దు అని చెప్తున్నారు. అంటే ఆలోచించి తీసుకున్న నిర్ణయమే కరెక్ట్ అవుతుంది అని. When it comes to matter of the heart there is no right or wrong. Every choice you make expands your understanding of life and love. మీరు ఏది తీసుకున్నా మనసుతో డెసిషన్ అనేది తీసుకోండి, అది రైట్ అయినా రాంగ్ అయినా మీ ఇంట్యూషన్ ఏం చెప్తుంటే అదే తీసుకోండి.
అది మీరు ఏ డెసిషన్ తీసుకున్నా కూడా అది మీ లవ్ లైఫ్కి అండ్ మీ ప్రొఫెషనల్ లైఫ్కి కూడా అండర్స్టాండబుల్గా ఉంటుంది ఖచ్చితంగా. Make sure that you will get success. You are trying too hard, give it time. ఏమని చెప్తున్నారంటే you are trying too hard, మీకు చాలా వర్క్ టైం స్పెండ్ చేస్తున్నారు, బట్ టూ హార్డ్గా ట్రై చేస్తున్నారు, టైం అనేది స్పెండ్ చేస్తున్నారు. సో కొంచెం మీకు కూడా మీ పర్సనల్గా అంటే చెప్పాను కదా, మీ పర్సనల్ గ్రూమింగ్ కోసం కూడా మీరు టైం అనేది ఇచ్చుకోవాలి. To each other you find the missing pieces. ఇద్దరు కూడా ఒకరినొకరు చాలా మిస్ అవుతున్నారు అని వచ్చింది. సో ఫీల్ బెటర్, మంచిగా ఫీల్ అవ్వండి, ఆ ఎమోషన్స్ నుంచి బయటకైతే రండి, ఆ ఎమోషనల్ పెయిన్ నుంచి అయితే బయటకు రండి. Okay, thank you so much. This is all for reading for today. I hope you enjoyed. Thank you so much and please subscribe చేసి, షేర్ చేసి, లైక్ అయితే ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. ఫర్ పర్సనల్ రీడింగ్ స్క్రీన్ పైన నెంబర్ ఆర్ డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంది, ప్లీజ్ కాల్ అయితే చేసేయండి. Thank you so much.